Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓట్ చోర్ గద్దె చోడ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీ అధ్యక్షులు వినాయతుల్లా విచ్చేశారు. ఈ సందర్భంగా తుంపర్తి పరమేష్ మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం దగా పడిందని, వాటిని పరిరక్షకుడిగా రాహుల్ గాంధీ ఉన్నారని, యావత్తు భారతదేశం ఆయనతోనే ఉందని, ఆయన తలపెట్టిన ఓటు పరిరక్షణ యాత్ర ద్వారా మోదీ చేస్తున్న ఓట్ల మోసాన్ని యావత్తు భారతదేశ ప్రజలు అర్థం చేసుకొని రాహుల్ గాంధీ అండగా ఉన్నారని, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో అఖండ భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేకేసీ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ చౌదరి, మైనార్టీ రాష్ట్ర నాయకులు delegate Nissar, Hindupuram coordinator Kifayatullah, youth Congress Anil, minority నాయకులు కరీం, బాషా తదితరులు పాల్గొన్నారు.
ఓట్ చోర్, ఓట్ చోర్. అందరికీ నమస్కారం. జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు అధినేత్రి గారు, అట్లనే వారు ఎక్కడైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమం ఏదైతే ఉందో, vote Chor against the vote చోర్ అనేటువంటి విషయం మీద దేశవ్యాప్తంగా ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి ఈ అసమర్థత ప్రధానమంత్రి గారు కేవలము నరేంద్ర మోడీ గారు పబ్లిసిటీ పేరుతో పబ్లిసిటీ చేసుకుంటూ, మార్కెటింగ్ చేసుకుంటూ, ప్రజల ఓట్లు గల్లంతు చేసుకుంటూ, ఓటు రాజకీయాలతో ఇన్నాళ్ళు గద్దెనెక్కినటువంటి ఈ దారుణమైనటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు. ఆఖరికి ఇవాళ మేము ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇనాయతులు మా డిసిసి ప్రెసిడెంట్ గారు ఇనాయతుల్లా అన్న గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, ఆయన ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్స్లో, ఆయన సూచనలతో ఇవాళ మేము ఈ ప్రోగ్రాం యొక్క సారాంశాన్ని మీకు వివరించదలుచుకున్నాము మీడియా ముఖాంతరంగా. ముఖ్యంగా సామాన్యుడైనా, మహారాజైనా, ఉన్నోడైనా, లేనోడైనా, ఎటువంటి వ్యక్తి అయినా కూడా భావ సారూప్యం లేకున్నటువంటి ఒకే ఒక్క ఆయుధం ఏదైనా ఉందని చెప్పంటే ఓటు అనేది, ఓటర్ కార్డు అనేది ప్రాముఖ్యమైనది. అటువంటి ఓటు సమానత్వాన్ని సూచించేటువంటి ఓటర్ కార్డును కూడా దొంగతనంగా మీరు దాన్ని తీసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజల్ని అనామకులు చేసే పరిస్థితులు మీరు ఉన్నారు. కాబట్టి ఇంకెన్నాళ్ళు మీ ఆటలు సాగవు. ఇవాళ మేము మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, మా డిసిసి గారు ఇనాయతుల్లా గారి ఆధ్వర్యంలో అఖండ భారతదేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు మా వంతు బాధ్యతగా అనివార్యమైనటువంటి కష్టం చేసి త్యాగం ఎంత కష్టానికైనా కూడా మేము సిద్ధమై పార్టీలో ప్రజల్ని మమేకమయ్యేటట్లు ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ ఓటు చోరు అనేటువంటి అంశాన్ని జనాల్లోకి తీసుకుపోయి వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళని కార్యోన్ముఖులను చేసి మేము కాంగ్రెస్ పార్టీ బీజేపీని గద్దె దించడానికి సర్వశక్తులు వడ్డీ మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలారా, ఒక్కసారి మేల్కోండి. ఏం జరుగుతూ ఉంది భారతదేశంలో? వ్యవస్థలన్నీ నాశనం చేస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు. ఆఖరికి ఓటర్ కార్డు కూడా మన ఓటు మనకి వేసుకోలేని పరిస్థితి పోతా ఉన్నామని చెప్పంటే, మరి ఇవాళ మనం పాతాళ లోకానికి ఈరోజు టెక్నాలజీ యుగంలో ఆకాశానికి నిచ్చెనలు వేసి ఆకాశంలో మనము ఎక్స్పెరిమెంట్స్తో ప్రయోగాలతో ముందుకు పోతూ ఉంటే సాంకేతికంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పాతాళ గంగ పాతాళానికి మనల్ని అందరినీ తొక్కేసే విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎంత మాత్రము రాజ్యాంగేతర శక్తిగా ఎదగాలనేటువంటి నరేంద్ర మోడీ గారి కోరికను నెరవేర్చే పరిస్థితి రాహుల్ గాంధీ గారు ఉన్నంత వరకు మీరు ఎటువంటి కుయుక్తులు చేసినా కూడా జరగదు. రాజ్యాంగ పరిరక్షకుడుగా, ప్రజలకు సంరక్షకుడుగా ఇవాళ రాహుల్ గాంధీ గారు నిలబడినారు. కాబట్టి మీరు ఈరోజు అనవసరమైనటువంటి ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చినారు. ఎవరైనా సరే మేము ఒకటే విన్నపిస్తూ ఉన్నాం, ప్రజలకు ఆటంకం కలిగించినంత వరకే మీ ఆటంకాలు, దయచేసి అర్థం చేసుకోండి. అందులో రాహుల్ గాంధీ గారు ఉన్నంత వరకు మీ ఆటలు సాగవు. ఎప్పటికైనా కూడా జనాలు ఇప్పుడు మేల్కొని మీకు బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై షర్మిలమ్మ, జై ఇనాయతులన్న, జై కాంగ్రెస్, జై Congress.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.